నిజమే, దేవుడు చక్కని మందిరాలు ప్రభు ఇచ్చాడు. మీరు రావాలి దేవుని సన్నిధికి. ప్రతి నెలలో రెండో బుధవారం జరగబోయే ప్రత్యేక ఉపవాస స్వస్థత ఏమండి తైలాభిషేక కూడికకు ఏమండి అన్యులందరినీ తీసుకొస్తే దేవుడు కార్యాలు చేయబోతున్నాడు. అనేక మందికి దేవుడు విడుదలనివ్వబోతున్నాడు. గొప్ప కార్యములు మన జీవితాల్లో మనం చూడబోతున్నాం. నీ దుఃఖమును దేవుడు సంతోషంగా దేవుడు మార్చబోతున్నాడు. నీ నిట్టూర్పులు ఎగిరిపోబోతా ఉన్నాయి, నీ దుఃఖాలు తొలగిపోబోతా ఉన్నాయి. నేను పరిశుద్ధాత్మ దేవుడు విషయంలో నేను చూస్తూ ఉన్నాను. అనేక మంది జీవితాల్లో కార్యాలు చేయబోతూ ఉన్నాడు. గొప్ప మేలులు మనము పొందుకోబోతున్నాం. ఆమేన్, ఆమేన్. ఎప్పుడో తెలుసా, నువ్వు దేవుని సన్నిధికి వచ్చినావు. వస్తే సరిపోద్దా? వచ్చిన తర్వాత నువ్వు ఏం చేయాలి? ఆ చదువమ్మా. ప్రార్థన చేయుచు. చెప్పండి ఏంటి? చెప్పండి. ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు ఉందట. మూడవదిగా మూడవదిగా మనం ఏం చేయాలి? నువ్వు దేవుడి సన్నిధికి వచ్చేస్తే తగ్గిపోద్దంటే కాదు అది. మరి నువ్వేం చేయాలి? ప్రార్థన చెయ్యే అని పేరు రాయించేసుకుంటే మేం చేస్తే కాదు. నీ దుఃఖం పోవాలంటే అన్న మోకరించి ఏం చేసింది చెప్పండి? అన్న మోకరించి ప్రార్థన చేసిందా? ఏలీ ప్రార్థన చేశాడా? లేకపోతే తోటి విశ్వాసులు ప్రార్థన చేశారా? శాంతమణి గారు ప్రార్థన చేశారా? శాంతి గారు ప్రార్థన చేశారా? ఎవరు చేశారు? ఎవరు చెయ్యాలి? అది మరి నువ్వు తీర్చుకోవాల్సిన వస్తే కుదరదు. నీ దుఃఖము సంతోషంగా మార్చబడాలంటే నువ్వు ప్రార్థన చేసే సమయంలో మాట్లాడండి. ఎప్పుడు రావాలి? అందుకోరు అబ్రాహం అంటే ఆమేన్ వస్తావా? హల్లెలూయా. మరి ఆమేన్ అని వస్తే ఏం పని అవుతుంది? మరి ఇక్కడ పాయింట్ ఏంటంటే, నీ దుఃఖము సంతోషంగా మార్చబడాలంటే నువ్వు ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో. ప్రార్థన మానకూడదు. ఆమె ప్రార్థన చేస్తూ ఏడుస్తుందట, దుఃఖము పడుతూ ఉందట. దేని గురించి సార్ దుఃఖం పడేది? తోటుకోళ్ళ తిట్టిందని దుఃఖపడలేదు. తనకి పిల్లలు పుట్టలేదని దుఃఖపడలేదు. మరి ఎందుకు జారి ఏడువు? ఒక అభిషేకం ఇక్కడ పనిచేస్తుంది. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. సరే, పాయింట్లోకి వెళ్దాం. ఇప్పుడు అన్న తనంతట తానిగే వచ్చి ఏం చేస్తుంది? దేవుని సన్నిధిలో ఏం చేయాలి? నీ దుఃఖము పోవాలి, నీ నిట్టూర్పులు ఎగిరిపోవాలంటే నువ్వు మోకరించి దేవుని సన్నిధికి వచ్చి కన్నీళ్ళు కార్చి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా నీ దుఃఖము, నీ నిట్టూర్పు ఎగిరిపోదు, తొలగిపోదు. ఆ రెండు పోతే గాని సంతోషం రాదు. అర్థమవుతుందా? ఏం చేయాలి సార్? దేవుని సన్నిధికి వెళ్ళాలి సార్. ఏం చేయాలి సార్? దేవుని సన్నిధిలో రోదించి కన్నీళ్లు కార్చి మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన మనము చేయాలి కదా. ప్రభువే సూటిగా తేటగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి చెప్తున్నాను, ఒక ఆశీర్వాదకర సంవత్సరంగా ఈ సందేశాన్ని మీరు పూర్తిగా విని మీ మైండ్లో పెట్టుకుని ఆచరణ చేయండి. మీ సంతోష మీ దుఃఖమును దేవుడు సంతోషంగా మార్చబోతున్నాడు. నీ నిట్టూర్పులన్నీ ఎగిరిపోబోతా ఉన్నాయి. పరిశుద్ధాత్ముడే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని కార్యం నీ జీవితంలో చేయబోతా ఉన్నాడు. నీ వ్యక్తిగత జీవితంలో చేయబోతా ఉన్నాడు. దేవుని కార్యాలు మన జీవితంలో మనము చూడబోతున్నాం. Yes Lord. నువ్వు చెప్పాలి, నీ సన్నిధికి వస్తానయ్యా, వచ్చి నేనేం చేస్తాను? కన్నీరు కార్చి నేనేం చేస్తాను? ప్రార్థన చేస్తాను. ఏడుస్తూ కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తా ఉంది. నేను ఇందాక ఒక పాయింట్ చెప్తూ దాటేశాను. అదేంటనంటే అదేంటంటే తన తోటకోళ్ళ తిట్టిందని ఆమె దుఃఖపడలేదు, తనకి పిల్లలు లేరని దుఃఖపడ అమాయకంగా ఆలోచించి మరి ఎందుకు అన్నట్టుగా కదా. ఇప్పుడు చెప్తానండి ఎందుకు. అక్కడ దైవజనుడైన ఏలీ మంద దృష్టి, అంటే కళ్ళు కనపడట్లేదు. ఏలీ గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఓపే పినిహాసులు. అలాగే తండ్రికి ఏమాత్రం కూడా సహకరించరు, చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ప్రతి సంవత్సరం వచ్చేటప్పటికి ఆమెకు చాలా బాధ వేసేసింది. ఎవరిని చూసి? దైవజనుని చూసి. దైవజనుని చూసి ఏం చేసింది తెలిసి బాధేసి, ఇంకా దైవజనుడు ఇవాళ ఇంకా రేపు వెళ్ళిపోతాడు, కానీ నా దైవజనుడు ఉండగానే నా దైవజనుడు ఉండగానే ఆమె వేదన ఏంటో తెలుసా? అయ్యా దేవుని సన్నిధికి వెళ్ళి ఆ దుఃఖం ఆ వేదన దేవుని సన్నిధిలో పెట్టి దేవుని సన్నిధిలో ఆమె చేసిన పనేంటో నెక్స్ట్ వచనం పదకొండు వచనం ఏడుస్తూ ఆమె ఏం చేస్తుంది తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలు నాకు కలిగి ఉన్న శ్రమ చూచి నీ సేవకురాలునైన నన్ను జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలునైన నాకు మగబిడ్డను నువ్వు దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నడకు రానియకుండా వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవానకు నేను అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచున్నదట. ఇప్పుడు అమ్మ చాలా విలువైన కీలకమైన పాయింట్ అదేంటంటే, ఆమె దేవునిని ఆశ్రయిస్తూ ఆమె దేవుణ్ణి అడుగుతుంది, అయ్యా నీ సేవకురాలైన నా శ్రమ చూడు. అమ్మ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి మోకరించి నువ్వు దేవుణ్ణి అడగవలసింది ఏంటో తెలుసా? నా శ్రమను నువ్వు చూడు ప్రభు అని నువ్వు అడగాలి. మనుషులు చూడరండి, మనుషులకి నీ శ్రమ అవసరం ఉంది? ఒంట్లో బలం ఉంటే వాడుకుంటారు, చేతిలో డబ్బులుంటే, ఒంటి మీద బంగారం ఉంటే. ఇప్పుడు ఎలా చూస్తారంటే ఎరువులు. ఇప్పుడు ఎరువులు ఇచ్చేవాళ్ళు లేదండి, దేవుని స్తోత్రం. అది పూర్వకాలం మాట. రక్త విజయ్. కారణం ఏంటంటే ఆవిడ కొంటే ఈవిడ పోటీ అని అప్పు చేశాను సరే కొనేయాలంతే. దేవుని స్తోత్రం. ఏ అంటే తగ్గేది లేదు. శ్రమ చూసేవాడు ఎవరు సార్? బలం ఉంటే వాడుకుంటారు సార్, డబ్బుంటే వాడుకుంటారు సార్. శ్రమలలో తోడుగా ఉండేవారు ఎవరు లేరు సార్. శ్రమలను చూచేవారు లేరు సార్. నీ శ్రమను చూచేవాడు ప్రభువే. ఆమేన్. నాలుగోదిగా మనం చూస్తే ఆమె దేవుని సన్నిధిలో ఆ దేవుణ్ణి ఆశ్రయిస్తుంది. ఏమని అనంటే, నువ్వు నాకు మగబిడ్డవ్వాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా అడుగుతుంది. ఖచ్చితంగా నువ్వు ఇస్తే నేనేం చేస్తాను? వాణ్ణి పాలు విడిచిన వెంటనే నేను నీకేం చేస్తాను చెప్పండి? ఎవరికి అప్పగించేసింది? దేవునికి అప్పగించేసింది. అంటే దేవుణ్ణి ఆశ్రయిస్తే నువ్వు నాకు ఇస్తే నేనేం చేస్తాను అంటే మీ బిడ్డలను అప్పగించేయమని చెప్పట్లేదు. దేవుని స్తోత్రం. అది నీ సమర్పణ, దేవుని రక్తమించి అప్పగింతరు. అప్పగించాలి, అప్పగిస్తానని ఆమె కమిట్మెంట్. ఇందులో నాలుగోది ఏంటంటే ఆమె దేవుణ్ణి ఆశ్రయిస్తుంది సార్. నా దేవుడు చేస్తాడు, నా దేశ నా నా దేవుడు మూయబడిన గర్భాన్ని తెరుస్తాడు, నాకు కొడుకును ఇస్తాడు. ఇందులో పాయింట్, ఆ ఆ ఇచ్చిన కొడుకు నేనేం చేస్తాను? పాలు విడిచిన వెంటనే. ఇప్పుడు ఈమె దేవుని సన్నిధికి వెళ్ళింది సార్, ప్రార్థన చేస్తుంది సార్, దేవునిని ఆశ్రయిస్తుంది సార్. దేవా, మూయబడిన నా గర్భాన్ని నీవే తెరవాలి, నీవు నాకేమివ్వాలి? కొడుకునివ్వాలి. ఇస్తే ఆ కొడుకు నేనేం చేస్తాను? నీకు నేను అప్పగించేస్తాను అని ఏం చేస్తుంది అంటే కమిట్మెంట్ చేస్తుంది, మొక్కుబడి చేసుకుంటుంది.
ఎప్పుడయ్యా అంటే దుఃఖంతోనే సార్. ఏం సార్? ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను, నువ్వు దుఃఖంతో ఉన్నప్పుడే దేవునికి కమిట్మెంట్ చెయ్యాలి. ఇది పాయింట్. కమిట్మెంట్ అంటే అన్నాకంటే అవార్డులు మీకు ఇచ్చేయాలి. దేవుని స్తోత్రం. ఆపద మొక్కులు మొక్కేస్తాం మళ్ళీ ప్రభా స్తోత్రం. ఎప్పుడు అయిపోయే వరకు. హల్లెలూయా. అందులో మీకు అవార్డు అన్నాకంటే ముందు వరుసలో మీరే ఉందురుగాక. బా అయితే ఉన్నారైతేనే చేసే ప్రభు నమ్ముకుంటాను, చేస్తే ఏమన్నా నమ్ముకుంటాడు? ఏమన్నా అయ్యగారు ప్రార్థన చేయండి, చేసేస్తే నమ్ముకుంటాడు. చేస్తే నువ్వు నమ్ముకునేది అంటే నమ్మితేనే చేస్తానని ప్రభు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏంటంటే మీ గుడికి వచ్చేస్తానండి, నమ్ముకుంటానండి, ప్రభువునికి అంత చేసేమని చెప్ప నన్ను నన్ను చెప్పమంటుంది ఆవిడ. ఏంటంట నేను చెప్పాలంట. ఏమంటే ఆవిడంట మీరు చేసేస్తానంట, నమ్ముకుంటుందంట. హలో, నేను చెప్తేనంట, నువ్వు చెప్తేనంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. అది పాయింట్. హల్లెలూయా. నువ్వు చేశావని నమ్ముతున్నాను అంటే ఇక్కడ నేనేమంటున్నానంటే దీన్ని ఎలా చెప్పానంటే, ఆశ్రయించుట అనే దానికంటే దేవుని యందు విశ్వసించుట. నా దేవుడు చేస్తాడనే విశ్వాసము నీకుంటే నీ దుఃఖమును దేవుడు సంతోషంగా మార్చేస్తాడు. హల్లెలూయా. అన్ని అనుకూలంగా ఉంటే విశ్వసిస్తే గొప్ప కాదు, అన్ని ప్రతికూలంగా ఉన్నప్పుడే ఏం చేయాలి? మా సోదరి శాంతి ఉంది. శాంతరాజు గారు చనిపోయినప్పుడు ఏమండి, ఆయన ఇన్సూరెన్స్ కార్డులోనేమో నాగరాజు అని ఉంది, ఈయన ప్రూఫ్స్ అన్ని ఏమున్నాయి? శాంతరాజు అని ఉన్నాయి. ఎఫ్ఐఆర్ శాంతరాజు అనే ఫైల్ అయింది. పోస్ట్ మాస్టర్ రిపోర్ట్ కూడా శాంతరాజు అనే వచ్చింది. ఆధార్ కార్డు లింకులన్నీ అన్ని ఆధారం ఏమో శాంతరాజు అని వస్తే ఇన్సూరెన్స్ పేర్లు ఏముంది? నాగరాజు అని ఉంది. సుమారుగా పదిహేడు వేలు పదహారు వేలు ఖర్చు పెట్టుకుని ఆ కాగితాలన్నీ తయారు చేసుకుని అమాయకంగా ఆ హైదరాబాద్ తీసుకెళ్తే మా ఇంకా మా ఇద్దరు ఇంకా ఏదో అలా చూస్తున్నారు అమాయకంగా. మేము మా ఫేసులు కూడా అమాయకంగానే ఉన్నాయి. దేవుని స్తోత్రం. నవ్వేసుకుంటున్నారా లేదు మీ పిచ్చోళ్ళు అన్నట్టు. నేను అన్నాను, సార్ డబ్బులు ఖర్చు పెట్టుకొచ్చాను సార్, పంపించండి సార్ అంటే అది నవ్వుకున్నాను వాంకి చూసి. దేవునికి స్తోత్రం. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, నమ్మండి దేవుడు కార్యం చేస్తాడు అన్నాను. అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు ఏమని నమ్మితే గొప్పదనం ఏముంది? పెట్లో బియ్యం ఉన్నప్పుడు, బీరువాని నా బట్టలు ఉన్నప్పుడు నేను ప్రభువుని నమ్ముకున్నాను ప్రభు సార్ అంటే విషయం ఏమీ లేదు. పెట్లో అబ్బా బీరువాలా క్రిస్మస్కే న్యూ ఇయర్కే, మరి లేనప్పుడు మరి క్రిస్మస్కి బట్టలే పండగ చేసుకున్నా నువ్వు ఇంటికాడ చేసిన బాగోతం తెలీదా? హల్లెలూయా. న్యూ ఇయర్కే ప్రతికూల పరిస్థితుల్లో నమ్మాలి సార్.
విశ్వసించాలి సార్. ఏమండి, అలాగ విశ్వసించినప్పుడే దేవుని కార్యాలు మన జీవితంలో మనము చూడగలం. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, మీరు దేవుని సన్నిధికి రండి, విశ్వసించండి, అసాధారణమైన కార్యాలు మీ జీవితంలో ప్రభు చేయబోతున్నాడు. సోదరు జీవితంలో చేశాడు. ఎవడైతే నవ్వాడో, ఎవడైతే ఏళం చేశారో వాళ్ళే ఫోన్ చేశారు. సార్, మన దేవుడు ఆశ్రయించినప్పుడు నా దేవుడు చెయ్యగలడు అని హోప్స్ లేవు సార్. దేవుడు అబ్రాహాంకి కొడుకునెత్తానన్నాడు, గర్భమేమో ముతతుల్యం అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు, ఈమె ముసలోడు అయిపోయింది, బలం ఉడుకుపోయింది, స్త్రీ ధర్మము నిలిచిపోయింది, పిల్లలు కలగరు సార్. ముగ్గురు మనుషులు వచ్చారు, ఇందు చేయించారు. తిన్న తర్వాత గుడారంలోకి వెళ్ళి, ఏ నీ భార్య ఏదంటే వచ్చింది. రాగానే మీదుడి కాలం వచ్చేటప్పుడు నీ భార్య ఒళ్ళో కొడుకుంటాడు అనగానే ముప్పై రెండు పళ్ళ ముప్పై ఆరు పళ్ళ బాబు మాట్లాడినమ్మా. ఇప్పుడు సారా గారు పళ్ళన్నీ బయట ఆడేసింది, ఆడేసింది సార్. ఆమె నవ్వు కూడా రీజన్ మరి. ఏంటి అసలు వయసులో లేని సరదా ముసలి వయసులో ఎందుకని మరి నవ్వురాదా? మరి ట్రైన్లో ఒకసారి ప్రయాణం చేస్తున్నాను, ఒక పిల్లడు అటు ఇటు తిరుగుతున్నాడు, ఓ పెద్ద ఆయన పంచుకట్టు కట్టుకున్నాడు. ఏమన్నా తాతగారు మీ మనవని తీయచ్చు కదండి. ఆ నా వంక సీరియస్గా చూసాడు. చూసి అంటున్నాడు, ఏయ్ నా మనవడు కాదు నా కొడుకు అనగా నాకు పీచి పడిపోయింది. సారాకి నవ్వురాదా మరి? తీర్థరం నిలిచిపోయింది, బలం ఉడికిపోయింది, మరి పిల్లల్ని ఎత్తానంటున్నాడు, ఇది ఎలా సాధ్యం? గర్భమే ముత్తచిల్యం అయితే. నేను అంటాను, ఏమన్నా అన్ని అనుకూలించినప్పుడు విశ్వసించడం గొప్ప కాదు. ప్రతికూల పరిస్థితులు నీ జీవితం ఉన్నప్పుడే, విశ్వసించినప్పుడే దేవుడు అద్భుతం చేస్తాడు సార్. ఈ రోజున విశ్వాసము నీకుందా? దేవుడు దెత్తకు తీసుకెళ్తున్నాడు. ఇది నీ విశ్వాసం, నువ్వు విశ్వసించాలి, విడుదల పొందాలి, దేవుని సన్నిధికి రావాలి, నువ్వు ప్రార్థన చెయ్యాలి, దేవునిని ఆశ్రయించాలి, దేవుని ఏం చేయాలి? విశ్వసించాలి. విశ్వసిస్తేనే కార్యం జరుగుతుంది సార్. నువ్వు దేవుని యందు విశ్వసించకుండా, ఇప్పుడు చెప్పండి, అలాగనగానే నవ్వితే దేవుడు అన్నాడు, సారా నువ్వు నవ్వనేలా? అయ్యో నేను నవ్వలేదండి. నవ్వేవు నువ్వు అని చెప్పి ఆయన ఏమన్నాడు తెలుసా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా, చెప్పండి ఏమన్నది? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? అంటే ఆయనకు సాధ్యము కానిది ఏదైనా ఉందా?
చెప్పండి, గర్భమే మృతుతుల్యం అయిపోతే, స్త్రీ ధర్మమే నిలిచిపోతే, ఆమె ముసలావిడే అయిపోతే గర్భమే వస్తాది అని అంటే చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది, కానీ కార్యాచరణ ఎలాగనేది ప్రతి ఒక్కరికి ఏమొస్తుంది? చారమ్మకే ఆలోచన వచ్చింది, మనకు రావడానికి పెద్ద బొమ్మాలమా? ఏమండి, మీరు అడగొచ్చు ఏంటయ్యా అంటే స్త్రీని చేసినడు ఎవడు? దేవుడే కదా. చెప్పండి, ఎవరండి? దేవుడే కదా. నేనేమంటానంటే ఆయన పోయిన గర్భాన్ని రీక్రియేషన్ చేయగలడు. అంటే ఏంటి? పోయిన గర్భాన్ని మళ్ళీ ఏం చేయలేడు? గర్భాన్ని ఏం చేయగలడు? దేవుడు చేయగలడు సార్. అది ఆయనకి సాధ్యం, మనకు కాదు. మనకు సాధ్యమైతే ఇక్కడ ఉంది ఏంటి? మీరు అందరూ నిజ రక్తం వేసి అది మనకు సాధ్యమైతే ఇక్కడ అవసరమే ఉంది సార్. అక్కడి నుంచి ఆజ్ఞాపింది, ఏ పాస్టర్ గారు అలా ఒకటి చేద్దరుగా. ఒకసారి పెళ్ళైన కొత్త జంట అండి, పెళ్ళైన కొత్తలో కారు వేసుకుని చట్టబట్టకుని వేసుకు వెళ్ళిపోతున్నారు. బెంజి గారు అది. ఏ గారు చెప్పండమ్మా? మనోడు ఇంకో పెళ్ళైన కొత్తలో హుషారుగా ఉంటారులేండి. రోడ్డు మధ్యలో కారు ఆగిపోయింది. ఏమైంది? కారు ఆగిపోతే చాలా బాధేసి మొత్తం మీద ఉన్న మెకానికర్లు అందరినీ తీసుకొచ్చాడు. ఏ మెకానికర్ తీసుకొచ్చినా ఆ కారు పని చేయదని ప్రతి ఒక్కడు చెప్ చెప్తుంటే ఈడు అలా కోలబడిపోయి ఆలోచన చేసుకుంటే ఒక పెద్ద ఆయన బెంజ్ కారు వేసుకుని వస్తున్నాడట. ఏంటంట, వచ్చి ఆ కారు ఆగింది కాబట్టి ఈయన కూడా ఆపి ఆ కుర్రోడి దగ్గరికి వెళ్ళాడట. ఏం సార్ ఇలాగ ఉన్నాడంటే, ఎవరైనా ఎవడైనా ఇది బాగోదు అంటున్నాడు అని అనగానే ఆడి మీద రేజైపోతాడు ముసలోడు పాపం అన్నాడట. బానెట్ ఎత్తన్నాడంట. అంటే ఇది బానెట్ ఎత్తమంటే ఈడు తిడుతున్నాడు, బాబు బోలంత మంది మెకానికర్లు వచ్చి చూసేసి ఇది పనికిరాదు, ఏ ట్రాక్టర్నో దేన్నో కట్టుకుని లాక్కెళ్ళమని అంటున్నారు అని అనగానే, బాబు నేను ఎందుకు చెప్తున్నాను కదా పెద్దవాడు కానీ తీయి అని అంటే ఆ బానట్ తీసాడట. తీసిన తర్వాత అవన్నీ చూశాడంట. అవన్నీ చూసి ఆయన ఏదో ఒక వైరు ఇలా కదిపాడంట. కదిపి అన్నాడంట, నువ్వు స్టార్ట్ చేయండి అన్నాడట. ఈడెళ్ళి స్టార్ట్ చేయగా అదేమైంది? స్టార్ట్ అయిపోయిందంట. చప్పట్లు కొట్టండి గట్టిగా. వచ్చేసా ముసలోడు కాళ్ళు ఎట్టేసుకున్నాడు. ఏమండు బాబు పెద్ద పెద్ద మెకానిక్లు వచ్చాడు, ఇది అవ్వదు, ఇది చేయదు, అయ్య బాబోయ్ కారుకు లాక్కెళ్ళిపోండి, వేరే లాక్కుపోండి అన్నాడు. నన్ను ఏడు చారంటే ఆ ముసలాయన అన్నాడంట, ఈ కారును కనిపెట్టిన తయారు చేసిన నేనే అన్నాడంట.
కొట్టండి గట్టిగా హల్లెలూయా. ఏదైనా పాడు క్రియేటర్ అయినా నీ పరిస్థితులు గందరగోళం అయిపోయిందని అనుకుంటే అసాధ్యాలు సుసాధ్యాలు చేయగలగను సార్ నా ప్రభు. అది నా దేవునికి ఒకరికే సాధ్యం. విశ్వసించడం నీకవుతే చేయటం ఆయనకు అవుతుంది. అది నా పాయింట్. అంటే ఐదులో రెండు వచ్చినాయి. ఆయన సన్నిధిని ఆయన ఆశ్రయించాలి, విశ్వసించాలని. ఆరవదిగా విలువైన పాయింట్ ఇదేంటంటే, దుఃఖము ఈ పరిస్థితులు మన జీవితాల్లో మనకున్నప్పుడు మనం చేయవలసింది ఏంటో తెలుసా? ఉపవాసం. దుఃఖము సంతోషంగా మారాలంటే ఏం చేయాలి? అందుకే ఉపవాసం, స్వస్థత, అభిషేకం. దేవునికి స్తోత్రం. ఇది దేవుడు చెప్పింది. ఆమేన్. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. సరే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో నుంచి మనం చదువుకోవలసిన మాట ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయం పదహారో వచనం, నాలుగు పదహారు. మూడు చదువు తల్లి, మూడు చదివిన తర్వాత పదహారు చదువు.
రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు చెప్ప వచ్చెనో అక్కడనున్న
రాజు యొక్క అక్కడున్న యూదులందరూ ఉపవాసం ఉండి మహా దుఃఖములోను ఏడుపులోను రోదనలోను మునిగిన వారై అనేకులు గోనెలు బూడిద వేసుకుని పడి ఉన్నారు. పదహారు వచనానికి వచ్చాయమ్మా.
మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము
ఓకే ఓకే వీరందరూ కూడా ఉపవాసం ఉండి మూడు దినాలు అన్నపానములు చేయకుండా నేను నా పనికత్తెయు ఉపవాసముందుమని ప్రవేశించుడు నాయ వ్యతిరేక్తముగా ఉన్నను నేను రాజు వద్దకు ప్రవేశించదనని నేను నశించిన నశించదనని ఎస్తేరు తన పిన్న తండ్రి అయిన మొర్దెకైకి చెప్తుంది. ఇప్పుడు వారి జాతి వారు అందరి మీదకి వారందరి మీదకి ఒక విపత్తు వచ్చింది. అది ఏంటంటే నాశనం. చెప్పండి ఏంటి? నాశనం. అది ఆ మాట వాళ్ళకి ఎలా కనిపించిందంటే మహా దుఃఖం, మహారోదన కదా. ఉండదా? ఉండదా? ఉంటది. మరి ఈ సమయంలో ఈ దుఃఖకరమైన పరిస్థితి వీరికి ఉన్నప్పుడు వీరు చేసింది ఏంటి సార్ అంటే ఉపవాసం ఉన్నారు. చెప్పండి ఏంటి? ఉపవాసం. తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనానికి వచ్చేయండి.
యూదులు తమ పగవారి చేత బాధపడక నెమ్మది పొందిన దినములనియు వారి దుఃఖము
యూదులు తమ పగవారి చేత బాధపడక, ఆ చూడండి, వారు ఉపవాసం ఉండి ఎప్పుడైతే ఉపవాసం ఉండి ఈమె ప్రార్థన చేసిందో ఇప్పుడు వారి దుఃఖము పోయి వారికి ఏమొచ్చిందంటే సంతోషం వచ్చింది. చెప్పండి కొట్టండి గట్టిగా.
కొడితే గట్టిగా కొట్టండి. అంటే మనం ఏం చేయాలండి? మాట్లాడటం లేదు. ఆ ఉపవాసం ఉండాలి, కన్నీరు కార్చాలి, రోదించాలి, అంగలార్చాలి, ప్రార్థన చెయ్యాలి. హలో, దయచేసి వినండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ఎక్కువ ఉపవాసాలతో గడపబోతున్నాం, కన్నీరు కార్చబోతున్నాం, దేవుని దగ్గర రోధించబోతూ ఉన్నాం. ఇప్పుడు మీరు ఉపవాసం ఉండి అందరూ ఎన్ని దినాలమ్మా? మూడు దినాలు. అంటే నేనేమంటానంటే, నీవు ఉపవాసం ఉంటే, కన్నీళ్లు కార్చి ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేయగలిగినట్లయితే నా దేవుడు నీ ఉపవాస ప్రార్థన విని నీ దుఃఖమును చెప్పండి సంతోషంగా దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్, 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 ఆమేన్. జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం, దయచేసి ఐదో వాక్యాన్ని ఒకసారి చదువుతారా? జెకర్యా గ్రంథము ఏడో అధ్యాయం ఐదో వచనం.
దేశపు జనులందరికీ యాజకులకును నీవు ఈ మాట తెలియజేయవలెను.
ఆ ఆ ఓకే.
ఈ జరిగిన డెబ్బది సంవత్సరములు ఏటేటా ఐదవ నెలను ఏడవ నెలను మీరు ఉపవాసం ఉండి
ఆ ఆ ఆ ఆ చూడండి, ఐదో నెల ఏడవ నెల ఉపవాసం ఉండి దుఃఖము సలుపుచు వచ్చినప్పుడు నాయందు భక్తి కలిగి ఉపవాసం ఉంటిరా.
ఉపవాసం దుఃఖము సలుపుచు వచ్చినప్పుడు నా యందు భక్తి కలిగి
దేవునికి స్తోత్రం. ఉపవాసం ఉండి నువ్వు దుఃఖముతో కన్నీరు కార్చి రోదించి ప్రార్థన చేసినప్పుడు నా దేవుడు నువ్వు దుఃఖాన్ని చూశాడు, నీ భక్తిని దేవుడు చూస్తున్నాడు. నేను అనేది ఏంటంటే, నీ దుఃఖాన్ని చూసిన దేవుడు నీ దుఃఖాన్ని సంతోషంగా దేవుడు మార్చివేయబోతున్నాడు. చెప్పండి ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్. నిజమే దేవుని బిడ్డలారా, నువ్వు విమోచించబడాలి, నువ్వు దేవుని సన్నిధికి రావాలి, నువ్వు కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, దేవుణ్ణి నువ్వు ఆశ్రయించాలి, విశ్వసించాలి. ఇంకేం చేయాలండి? ఉపవాసము మనము చేయాలి. ఇది చాలా ఖచ్చితం. నేను ఇంకొక పాయింట్ చెప్పి నేను ముగించేస్తున్నాను. ఉపవాసం ఉండి నువ్వు కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తే నీ కన్నీటిని, నీ దుఃఖమును ఏం చేస్తున్నాడు? సంతోషంగా దేవుడు మార్చబోతున్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడో వాక్యాన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం, దయచేసి ఆ చూడండి.
దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి
దుఃఖానికి ప్రతిగా నేనేమిస్తున్నాను?
సంతోషమిచ్చి వారిని ఆదరించెదను.
సంతోషమిచ్చే
వా- విచారమును కొట్టివేసి
వారి విచారణ కొట్టివేసి నేను వారికి ఆనందాన్ని కలగజేస్తాను.
నేను వారికి
అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. కొట్టండి, కొట్టండి, బయట వారు కూడా కొట్టండి. నీ దుఃఖానికి ప్రతిగా నువ్వు చేస్తే, నువ్వు విమోచించబడితే, నా సన్నిధికి నువ్వు వస్తే, కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే, నన్ను ఆశ్రయిస్తే, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే, నీ దుఃఖానికి ప్రతిగా నేనేమిస్తున్నాను చెప్పండి?
సంతోషమిచ్చి సంతోషం
నువ్వు నువ్వు దుఃఖముతో వచ్చావు ఆయన సన్నిధికి, నిన్ను సంతోషంతో పంపబోతున్నాడు. వస్తారా? ఈ వాగ్దానాన్ని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇచ్చాడంటే ఇంకా అక్కడ ఏమంటున్నాడు తెలుసా? నీ విచారణంతా చెప్పండి, ఏంటి?
కొట్టివేసి విచారం
నీ విచారణంతా కొట్టేసి.
నేను వారికి
విచారణ లేదా? అప్పుల గురించి లేదా విచారణ? మారిన భర్త గురించి లేదా విచారణ? ఇల్లు గురించి లేదా? సరైన ఇల్లు లేదని విచారణ లేదా? మీకుండే విచారం మీకుండే చదువుకున్నోడికి. మనవడు కుర్రోడు అన్నాడు, అయ్యి బాబు మా అత్యాల్లో పెట్టేసాడు బాబు, టెన్షన్ వచ్చేస్తుంది అంటే దేవుడు. ఆడి విచారం ఆడిది, ఆడి బాధ ఆడిది. విచారం లేదండి ఎవడున్నాడు సార్? ఉన్నాయి విచారాలు. ప్రభు అంటున్నాడు, నీ విచారణంతా నేను కొట్టివేసి ఆనందం. ఎస్, దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ ముగించేస్తున్నాను. దేవుడు నీ విచారణ అంతా దేవుడు ఏం చేస్తున్నాడు? ఇరవై మూడులో ఏదైతే విచారణ ఉందో దేవుడు దానిని కొట్టివేస్తున్నాడు. నీ దుఃఖమును దేవుడు సంతోషంగా దేవుడు మార్చేస్తున్నాడు. ఆమేన్, ఆమేన్, ప్రైజ్ the lord. ఇప్పుడు చెప్పండి, నీ దుఃఖము సంతోషంగా మార్చబడాలంటే ఒకటి మీరు విమోచించబడాలి, రెండు మీరు దేవుని సన్నిధికి రావాలి, మూడు మీరు ప్రార్థన చేయాలి, నాలుగు దేవుని ఆశ్రయించాలి, ఐదు దేవుని యందు ఏమించాలి? విశ్వసించాలి, ఆరు ఉపవాసం ఉండి ఏం చేయాలి? అలా చేస్తే దేవుడు నీ దుఃఖమును సంతోషంగా మార్చేసి నీ విచారణంతా కొట్టేసి దేవుడు ఏం చేస్తున్నాడు? నీ కుటుంబంలో ఆనందం నింపబోతున్నాడు, నీ పిల్లల జీవితంలో ఆనందం నింపబోతున్నాడు. అందరూ మోకరిస్తారా? కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడవే నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. యొక్క నూతన సంవత్సరపు ఆరాధనలో తండ్రి ఇంతవరకు ప్రభువా నీ దాసుని నిలువబెట్టుకుని నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి.
నాయన ఏడు విషయాలు ప్రభువా నీకు స్తోత్రాలు. దుఃఖానికి ప్రతిగా నాయన ఆనందాన్ని ఇస్తానని, అయ్యా దుఃఖమును కొట్టివేసి విచారాన్ని కొట్టివేసి ప్రభువా ఆనందాన్ని అనుగ్రహిస్తానని ప్రభువా నీకు స్తోత్రాలు. అయ్యా నీ మందిరానికి వచ్చి ఏమి చేయాలో ప్రభువా ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడారు నాయన, నీకు స్తోత్రాలు. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రములు తండ్రి. పాపమును విడిచిపెట్టి నాయనా నాయనా నీకు స్తోత్రాలు. విమోచించే దేవుడు అయి ఉన్నావు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నాయనా నీ సన్నిధికి రావటమే కాదు ప్రభువా, నీ సన్నిధిలో దుఃఖించాలని, కన్నీరు కార్చాలని, ప్రార్థించాలని, ఉపవాసం ఉండాలని ప్రభువా, నిన్ను ఆశ్రయించాలని ప్రభువా, నిన్ను నమ్మాలని నాయన అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నాయనా మీరు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. అయ్యా యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించిన మేము తండ్రి అయ్యా మరింత దగ్గరగా నీకు నాయనా మేము సన్నిహితంగా ఉండి ప్రభువా అయ్యా వీటన్నిటినీ మేము చేసేవారంగా ఉండటానికి అయ్యా నాయన భారభరితమైన ఆత్మతో మమ్ములను నింపి నాయన అభిషేకించి ప్రభువా అనేక ఆత్మల రక్షణార్థమైన సన్నిధిలో దుఃఖించి ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థించే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇక నూతన సంవత్సరపు ఆరాధనకు వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిలో ప్రభు బిడ్డలారా, ఇక్కడ కొండలకు సదాకాలం తోడైయుండుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.